పారిశ్రామిక కార్మికులకు బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందని నేతలు స్పష్టం చేశారు. కార్మికుల హక్కులు, ఉపాధి భద్రత కోసం పూర్తి మద్దతిస్తామని తెలిపారు. పరిశ్రమలు, కార్మిక సంక్షేమంపై కాంగ్రెస్ ప్రభుత్వ విధానాలను బీఆర్ఎస్ విమర్శించింది. కార్మికుల సమస్యలను అన్ని వేదికలపై తీవ్రంగా లేవనెత్తుతామని చెప్పారు. కార్మికులు ఐక్యంగా ఉండాలని నేతలు పిలుపునిచ్చారు.
ఇదే మన సీఎం రేవంత్ రెడ్డి గారు జూబ్లీ హిల్స్లో ఎలక్షన్లో ఒక మాట చెప్పిండు సినీ కార్మికుల దగ్గరకు వచ్చి, ఎవడైతే టికెట్ సినిమాకు పెంచుకుంటాడో వాళ్ళకు ట్వంటీ పర్సెంట్ కార్మికులకు, సినీ కార్మికులకు ఇవ్వాలన్నాడు. మరి ఈడ కూడా అదే చట్టం తీసుకురా, ఎవడైతే భూమి అమ్ముతుండో ట్వంటీ పర్సెంట్ ఆ భూమిలో వాల్యూ కార్మికులకు ఇచ్చేసాయి, ఇచ్చేసాయి, నువ్వు కమ్ముకొని పో, ఓ చట్టం తీసుకురా. మనం కూడా ఇదంతా ఆయన చెప్పిన దానికి ఆయననే అడుగుతున్నాం. మనం మనమందరం కూడా ఇప్పుడు ఇక్కడ లీగల్ టీం తోటి మన రామన్న చెప్తాడు, ఇవన్నీ కూడా లెటర్లు రాసి ఢిల్లీ దాకా కూడా రాసి మనం అందరం కూడా పోయి తెలంగాణలో మన కేంద్రంలో రెండు జాగాలలో కొట్లాడే అవసరం ఉన్నది. మీ అందరికి కూడా మద్దతుగా మా బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది. దానికి తోడు నా వంతు ఖర్చుల కింద పది లక్షల రూపాయలు పార్టీలో జమ చేస్తా. మీకు యుద్ధం ఢిల్లీ
మరిన్ని ఫాస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి Nava News nine channel.